హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో మన స్కిన్ కేర్ కి సంబంధించి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. జనరల్ గా మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా నెక్ చుట్టూ చాలా డార్క్ గా ఉంటదండి. అలాగే హ్యాండ్స్ దగ్గర, లెగ్స్ దగ్గర, అంటే పాదాల దగ్గర కూడా మనకి ఎక్కువగా ఎండ తగలడం వల్ల అక్కడ ఆ ప్లేస్ లో బ్లాక్ గా డార్క్ గా కనబడుతూ ఉంటదండి. మెడ చుట్టూ ఉండే డార్క్నెస్ ని పోగొట్టడం కోసం ఈ రోజు నేను చెప్పబోయే రెమెడీ అయితే చాలా పవర్ఫుల్ గా వర్క్ అవుతుందండి. దానికోసం నేను పారాసిటమాల్ టాబ్లెట్ తీసుకున్నానండి. ఇది జ్వరానికి, తలనొప్పికి, ఒళ్ళు నొప్పులకే కాకుండా ఇది స్కిన్ కేర్ కి కూడా వాడితే ఎంత డార్క్ గా ఉండే స్కిన్ అయినా కానీ బ్రైట్ గా మార్చడానికి ఈ టాబ్లెట్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. నిజంగా స్కిన్ పైన మ్యాజిక్ చేస్తుంటే నమ్మండి. నా స్కిన్ పైన అయితే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. పారాసిటమాల్ టాబ్లెట్ తో ఈ ప్యాక్ ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక టూ ట్యాబ్లెట్స్ని యాడ్ చేసుకుందామండి. ఈ ట్యాబ్లెట్స్ కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనకు ఫ్రీగా కూడా ఇస్తారండి. ఒక రెండు ట్యాబ్లెట్లు తీసుకుని మెత్తని పొడి కింద అయితే తయారు చేసుకుందాము. మెడ చుట్టూ ఉండే నలుపుదనాన్ని పోగొట్టుకోవడానికి చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తారండి. జస్ట్ నేను చెప్పినట్టు ప్రయత్నించారంటే జస్ట్ సింగిల్ వాష్ లోనే మెడ చుట్టూ ఉండే నలుపుదనాన్ని పోగొట్టుకోవచ్చు. అలాగే హ్యాండ్స్, పాదాలు కూడా చాలా తెల్లగా మార్చుకోవడానికి ఈ రెమెడీ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి. వీలైనంత మెత్తని పొడి కింద తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక చిన్న బౌల్ తీసుకుని రెండు రూపాయల కాఫీ పొడి ప్యాకెట్ ని యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ కాఫీ పొడి అయితే సరిపోద్ది. కాఫీ పొడి కూడా మన స్కిన్ పైన చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇది డార్క్ గా ఉండే స్కిన్ ని బ్రైట్ గా చేయడానికి వర్క్ అవుతుంది. స్కిన్ పైన ఉండే డెడ్ సెల్స్ ని రిమూవ్ చేస్తుంది. మన స్కిన్ అంతా కూడా చాలా హెల్దీగా అందంగా కనబడడానికి కాఫీ పొడి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి నూనె మన స్కిన్కి మంచి మాయిశ్చరైజర్లా పనిచేస్తుంది. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. నిమ్మరసం మన స్కిన్ పైన న్యాచురల్ బ్లీచ్లా పనిచేస్తుందండి. ఇది స్కిన్ పై నుండి మట్టిని, మురికిని తొలగిస్తుంది. స్కిన్ పై నుండి డెడ్ సెల్స్ రిమూవ్ చేసి స్కిన్ అంతా కూడా చక్కగా మెరిసిపోయేటట్టుగా చేయడంలో నిమ్మరసం చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒకసారి స్పూన్ తో బాగా కలుపుకుందామండి. చక్కగా క్రీమ్ లాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనకి ఇక్కడ చక్కని క్రీమ్ అయితే రెడీ అయిందండి. మన స్కిన్ పైన డార్క్ గా ఏ ప్లేస్ లో అయితే ఉందో ఇది ప్యాక్ కింద అప్లై చేసుకోవాలండి.
కొంచెం డార్క్గా ఉండే నెక్ పైన అయితే అప్లై చేస్తున్నానండి. చాలా మందికి ఈ ప్లేస్లో ఇలా నెక్ చుట్టూ కూడా చాలా డార్క్గా ఉంటుందండి. మరి డార్క్నెస్ని పోగొట్టుకోవడానికి ఇది చాలా సింపుల్ చిట్కా అండి. ఈ కాఫీ పొడి ప్యాక్ని నెక్ పైన అప్లై చేసుకోవాలి. డార్క్గా ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో మొదటగా ఈ ప్యాక్ని అయితే అప్లై చేసుకోవాలండి. మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, అలాగే పాదాల దగ్గర చాలా డార్క్గా కనబడుతుందండి. మరి బాడీ మొత్తం ఎంత తెల్లగా ఉన్నా కానీ ఆ ప్లేస్లో అయితే చాలా మందికి డార్క్గా ఉంటుంది కాబట్టి ఒకసారికి ఈ ప్యాక్ను వాడండి, వెంటనే డార్క్నెస్ని రిమూవ్ చేస్తుందండి.
ఇలా ప్యాక్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్కను తీసుకుని ఈ విధంగా స్క్రబ్ చేయాలండి. ఇలా స్క్రబ్ చేయడం వల్ల ఈ మురికి, మృత కణాలు అన్నీ కూడా తొలగిపోతాయి. బ్రైట్నెస్ అనేది చక్కగా కనబడడానికి వర్క్ అవుతుందండి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు స్క్రబ్ చేసిన తర్వాత దీనిపైన మరో ప్యాక్ వేయాలండి. ఆ ప్యాక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
తర్వాత మనం ఆల్రెడీ ఫస్ట్ అయితే పారాసిటమాల్ని ఇలా పొడి కింద తయారు చేసి పెట్టుకున్నాం కదా. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు కోల్గేట్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. వైట్ కలర్లో ఉండే పేస్ట్ ఏదైనా కానీ యాడ్ చేసుకోవచ్చు, కోల్గేట్ పేస్ట్ అనే కాదండి. కోల్గేట్ పేస్ట్ మన స్కిన్ కేర్కి వాడడం వల్ల స్కిన్ పైన ఎక్కడ మట్టున్నా మురుకున్నా తొలగించడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి. జస్ట్ వన్ వాష్కే స్కిన్ అంతా కూడా తలతల మెరిసేటట్టుగా చేస్తుందండి. ఒక స్పూన్ వాటర్ కూడా పోసుకుని ఇప్పుడు ఇదంతా కూడా కలిసేటట్టుగా బాగా కలుపుకుందామండి. బ్లీచ్ ప్యాక్ మన స్కిన్ కు వాడడం వల్ల స్కిన్ పైన ఉండే మట్టి అంతా తొలగిపోద్ది కదా, అలాగే స్కిన్ కూడా మంచి ఫెయిర్ గా కనబడుతుంది. అదే విధంగా ఈ ప్యాక్ ను వాడడం వల్ల ఇది డార్క్నెస్ అనేది వెంటనే పోగొడుతుందండి.
నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్యాక్ని అప్లై చేసుకుందాము. ఫస్ట్ వేసుకున్న ప్యాక్ కొంచెం డ్రై అయిన తర్వాత ఆ ప్యాక్ పైన రెండో ప్యాక్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా ఈ ప్యాక్ని కూడా మొత్తం అప్లై చేసుకుని ఒక పది నిమిషాలు ఈ ప్యాక్ని ఉంచిన తర్వాత కాటన్ క్లాత్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. చూడండి, నెక్ పై నుండి డార్క్నెస్ మొత్తం ఒక్కసారికి ఎలా రిమూవ్ అయిపోయిందో. ఈ ప్యాక్ని మెడ చుట్టూ అలాగే చేతులకి పాదాలకి వారానికి ఒకసారైనా ఈ ప్యాక్ని వేసుకుంటున్నట్టయితే చక్కగా మన స్కిన్ పై నుండి డార్క్నెస్ని పోగొట్టి స్కిన్ అంతా కూడా తలతల మెరిసిపోయేటట్టుగా చేసుకోవచ్చండి. ప్యాక్ అంతా కూడా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మీరు రెగ్యులర్గా మాయిశ్చరైజర్ క్రీమ్ని ఏదైతే వాడుతున్నారో ఆ క్రీమ్ని అప్లై చేసుకోవాలండి. చక్కగా మన స్కిన్ అంతా కూడా ఇలా మెరుస్తూ ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.